తల్లి తలగొట్టి ధరణి వేచే, తన తల్లి తలగొట్టి ధరణి వేచి ఆ ఆ ఆ నాన్న, మన భరతఖండంలో ఎందరో మహానుభావులు తండ్రి వాక్య పరిపాలనకై ఎన్నో త్యాగాలు చేస్తున్నారు. అందుకు నిదర్శనం అంటే అహల్య ఇంద్రుని మోహించినదని ఆ భృగు మహర్షి కుమారుడు అంటే భార్గవరాముడు. భార్గవరాముడు నీకు తెలుసు కదా.
అవునన్నయ్యా.
రామ భార్గవరామ, మీ తలని మీ తల్లి తల నరికే అంటే తండ్రి మాట కోసం ఒకే వేటుకు తల్లిని తల నరికాడు. నాన్న, నువ్వు నా పుత్రుడు. ఏడు మంది పుత్రులలో ఎవరు కానీ నేను చెప్పిన మాట అంగీకరించలేదు. కుమారుడుగా నువ్వు నా మాటలు అంగీకరించావు. నీకేం వరం కా నీకు ఏ వరం వాళ్ళ కా కోరుకో అంటే, నాన్నగారు మీరు చెప్పిన ప్రకారమున నా తల్లి తల్లి నరికాను.
మళ్ళా నా తల్లి
కానీ తల్లి లేని వాడు తల్లి లేని వాడు
నా తండ్రి ప్రాణం ప్రసాదించు.
ప్రపంచంలో లేనివాడు. నా తల్లి ప్రాణాలను మళ్ళీ తెప్పించు తండ్రి అంటే బిడ్డ భక్తి కోసం తండ్రి మళ్ళీ ఆ తల్లి ప్రాణాలు ఇచ్చాడు. అలాంటి ఈ భరతఖండంలో మనం పుట్టి తండ్రి మాటలు ధిక్కరించడం. తమ తండ్రి పలుపున గురుతరునికి ముఖై, తమ తండ్రి పలుపున గురు తరునికి నుకై గుండేడు తప్పగా కోములొక్కటినే సోదరా. ఆ ఆ ఆ ఆ సోదరా ఆ సోదరా, పంచపాతకములు
అన్నయ్య.
గోహత్య మహాపాతకం. స్త్రీహత్య, గోహత్య, శిశుహత్య, ఆత్మహత్య, గోహత్య ఇలాంటి పాతకములు తెలిసి కూడా తండ్రి మాటను విని గుండీలు గోవులు నరికేశారు. ఇలా ఉన్నటువంటి ఈ భరతఖండంలో పితృవాక్య పరిపాలన జమదగ్ని మహనీయులు ఎందరో ఉన్నారు. అలాంటిది మన తండ్రి కోసం మన ప్రాణాలు పోవు కదా. పద్నాలుగు సంవత్సరములు పద్నాలుగు రోజులు నేను గడిపి వస్తున్నాను. అంతేకాదు నాయనా,
అన్నయ్య
తమ తండ్రి పనుకునా తమ తండ్రి పనుకునా తమకించి తవ్విరే సగర కుమారులు సాగరమును తమకించి తవ్విరి సగర కుమారులు సాగరమును ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ సగర కుమారులు సచ్చక్రవర్తులు, సగర కుమారులు సచ్చక్రవర్తులు. ఈ భూభాగమంతా కూడా జలాశయము తక్కువైందని తన తండ్రి మాట కోసం సగర కుమారులు ఆ భగీరథని పాతాళం నుంచి మన భూభాగాన్ని తీసుకువచ్చారు. నాయన, ఈ సముద్రాలంతా ఎవరు ఉందనుకుంటున్నావు?
ఎవతన్నయ్యా?
సగర కుమారులు తండ్రి మాట కోసం.
తండ్రి మాట కోసం.
ఆ తమ పురూరుడు జనకులకు మొదమి పదాచే పురూరుడు జనకులకు మొదయమ పదాచే ఆ ఆ ఆ సోదరా ఆ ఆ అరవై సంవత్సరములటువంటి పురూరవ చక్రవర్తి శరీరమును తన కుమారునికి ఇచ్చి ఆ కుమారుడు ఆనందంగా తన తండ్రికి శరీరాన్ని వసిగాడు. అంటే వృద్ధాప్యమును వదిలి కుమారుడు అంటే ఆ కుమారుడు ఆ పురూరవ చక్రవర్తికి మంచి యవన ప్రయాణించాడు. అలాంటి మహనీయులైనటువంటి ఈ యొక్క భరతఖండంలో ఒక తండ్రి మాట కోసం మనం జవదాడతామా? తన తండ్రి పలుకు గైకొని తన తండ్రి పలుకు గైకొని అడవుల యందుండుట అది వ్రతమేగా. ఆ ఆ తండ్రి వాక్యమును జవదాట నీకును నాకును పరమ జపమగునే. ఆ ఆ ఆ ఆ అయినా తన తండ్రి ఆజ్ఞలు కైకొని పద్నాలుగు సంవత్సరములు అడవులు ఉండుట అది ఎంత పని?
పద్నాలుగు పద్నాలుగు రోజులు.
పద్నాలుగు రోజులుగా అలా వెళ్తున్నాం, ఇలా వస్తున్నాం.
కాబట్టి నీవు ఈ రాజ్యము చూసుకుంటూ తండ్రి మన తండ్రి
కాబట్టి నువ్వును తల్లి గారిని తండ్రి గారిని జాగ్రత్తగా చూసుకొని లక్షణంగా అంతఃపురం ఉండు నాయన.
నా మాట ఆలకించు.
అన్నయ్య, నీవు లేనిదే నేను లేను.
నా జన్మమే
నీవు లేనిదే నా జన్మం ఎందుకన్నయ్యా?
నీ పాదముల.
నేను నీ పాదముల చెంత ఎప్పుడు నీ
ఓహో లక్ష్మణ, నాతో పాటు నువ్వు అరణ్యానికి వస్తున్నావా?
అవునన్నయ్యా.
నీ మాట నేను అధిగమించలేను. ఇక నేను వెళ్ళి మీ వదిన గారికి సీతకు ఒక మాట చెప్పి వస్తున్నాను. ఇద్దరు బయలుదేరుతాను.
అలాగన్నయ్యా.
చల్ల చూడ మదనాంగ శూలపాణి. ఆపు ఆపు.